Welcome to QR News. ఇప్పుడు మనం వార్తల్లోకి వెళ్తే, తప్పనున్న మెడికోల ఇబ్బందులు, ఏర్పాట్లను పరిశీలిస్తున్న ఎమ్మెల్యే మురళీ నాయక్, హాస్టల్ భవనాలను పరిశీలిస్తున్న కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కెకాన్. నేడు హాస్టల్ భవనాలు ప్రారంభించనున్న మంత్రులు. వైద్య కళాశాల హాస్టల్ భవనాలు పూర్తి కాకపోయినా విద్యార్థులు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో అధికారులు, ప్రజాప్రతినిధులు త్వరలో పనులు చేపట్టి ప్రారంభోత్సవం సిద్ధం చేశారు. సోమవారం ప్రభుత్వ వైద్య కళాశాలను ఎమ్మెల్యే మురళీ నాయక్ పరిశీలించారు. అనంతరం కళాశాలలో ఏర్పాటు చేసిన మీడియాతో సమావేశంలో మాట్లాడుతూ విద్యార్థులు పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా సీఎం, మంత్రుల దృష్టికి తీసుకెళ్లి పనులు పూర్తయ్యేలా చర్యలు చేపట్టడం జరిగింది. నేడు కళాశాల ఓపెనింగ్ సంబంధంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దనసరి సీతక్క, కొండ సురేఖ, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎంపీ, ఎమ్మెల్యేలు హాజరు కానున్నట్టు ఒక సమావేశంలో తెలపడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో చూస్తున్నటువంటి హాస్టల్ సంబంధించిన సౌకర్యాలు లేకపోవడం వల్ల వాళ్ళు బయట ఉండడం, ఇంకా వేరే హాస్టల్ ఉండడం వల్ల జేఎన్టీయూ ఇంజనీరింగ్ సంబంధించిన కళాశాల సంబంధించిన హాస్టల్ నుంచి బయటకు వెళ్ళగొట్టడం, వాళ్ళకి ఎగ్జామ్స్ ఉండడం, ఇలా వివిధ రకాల కారణాలతోని మహబూబాబాద్ హాట్ టాపిక్ గా మారిన ఈ హాస్టల్ సంబంధించింది ఈ రోజు ఓపెనింగ్ జరగబోతుంది. దానికి నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, కొండ సురేఖ గారు, సీతక్క గారు, గౌరవ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ రావడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ అది పూర్తి శాతం కంప్లీట్ కాలేదని చెప్పి మనం ఇక్కడ చూడొచ్చు, మనం ఇక్కడ చూసుకుంటున్నాం. ఇదే హాస్టల్ భవనాలు ప్రారంభోత్సవం సిద్ధంగా ఉన్నట్టు పనులు జరుగుతున్నాయి. ఇంకా హాస్టల్ల ముందు అంటే గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ మధ్యలో కిచెన్, దాని మధ్యలో ఉన్నటువంటి మురుగునీరు, చెత్త చెదారం, ఇంకా అసంపూర్తిగా ఉన్నటువంటి కిచెన్. చూసిలా కిచెన్ పక్కన మొత్తం ఎట్లుందో. ఇది బాయ్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ ముందు. అది గర్ల్స్ హాస్టల్, ఇది కిచెన్. అంటే గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఆ కిచెన్ కాడికి రావాలంటే ఈ దారెంబడి పోవాలి. సుశీల్గా ఎట్లుందో చెత్త చెదారం చూడండి ఎట్లుందో. ఇంకా అసంపూర్తిగానే ఉంది మొత్తం. ట్యాబులు సరిగ్గా బిగించలేదు. సింకులు కూడా ఇంకా ఏర్పాటు చేయలేదు సరిగ్గా. వాళ్ళు చేతులు అన్నం తిన్న తర్వాత చేతులు కడుక్కుంటానికి వస్తున్నప్పుడు కిచెన్లో ఇంకా ట్యాప్లే ఫిట్ చేయలేదు.
హాస్టల్ ముందు చూడండి ఎంత చెత్త చెదారం పేరుకుపోయినదో. చూడండి వస్తాం. బాయ్స్ హాస్టల్కి గర్ల్స్ హాస్టల్ మధ్యలో ఉన్న కిచెన్, కిచెన్ మధ్యలో ఉన్న దారి చూడండి ఎట్లుందో. ఇది దారి. ఇది ప్రస్తుతం మెడికల్ కాలేజీలో ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నటువంటి హాస్టళ్ల పనితీరు ప్రస్తుతానికి ఎట్లుందో మనం చూసినాం. ధైర్యం చేసి వాళ్ళు ఓపెన్ చేయడం జరుగుతుంది, కానీ అసంపూర్తిగానే ఉంది. హాస్టల్లో సౌకర్యాలు అరకొరగానే ప్రస్తుతానికి ఉన్నాయి. అంటే చేస్తానికి ముందడుగు వేస్తున్నారు, రాబోయే రోజులు అవుతుందో కాదో అని దృష్టి అయితే ఉన్నది. కాకపోతే పనులు అయితే చకచక నడుస్తున్నాయి. ప్రస్తుతానికి ఓపెన్ చేయడానికి మాత్రం ఇది సరైన సమయమా కాదా అనేది ప్రజలు నిర్ణయించుకోవాలి, లేదా హాస్టల్ వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ఇంకా అరకొర పనులు చాలా వరకు పెండింగ్లోనే ఉన్నాయి. ట్యాబులు కానీ బాత్రూమ్స్ కానీ ఇట్లా వివిధ రకాలుగా అన్ని ఓపెన్ చేసే ఉన్నాయి. అది ఇంకా పూర్తిగా మనకు సౌలభ్యం కాలేదు. మనం ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మనం బాత్రూమ్ చూసుకుంటే చూడు, బాత్రూంలో ఇంకా పైపులు ఏం ఫిట్ చేయలేదు ఇంకా పూర్తి తరహాలో. సో కొంచెం ఈరోజు ప్రారంభించినప్పటికీ తొందరగా మిగతా కార్యక్రమాలు కూడా ఏదైతే పెండింగ్ వర్కులు తొందర తొందరగా చేయవలసిందిగా ప్రభుత్వానికి మా తరపున మేము కోరుతున్నాం. అలాగే యూరియా కోసం గత కొన్ని రోజుల కాంచి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకాలు ప్లస్ మెయిన్ రోడ్ బైఠాయించి చేయడం జరగడం చూస్తూనే ఉన్నాం. నిన్న కూడా 2-2 కిలోమీటర్లు 3-3 కిలోమీటర్లు మేర యూరియా కోసం రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయడం జరిగింది. ట్రాఫిక్ జామ్ అయింది కూడా అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఏ ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు రానప్పటికీ ఈ చిన్న హాస్టల్ ఓపెన్ చేయడానికి మాత్రం మంత్రులు అందరూ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కలిసి వస్తున్నట్టు వాళ్ళ సమాచారం అందుకుని వాళ్ళ ఒక మాట అనడం, రైతుల కోసం కష్టపడితే ఏ ఒక్కరు రాలేదు కానీ ఈ హాస్టల్ కోసం అయితే ఇంతమంది వస్తున్నారు, మాకు కూడా దీని విషయంలో కూడా మాకు కూడా సంఘీభావం తెలిపి మాట్లాడొచ్చు కదా అనే కాన్సెప్ట్ లో రైతులు కూడా చాలా మనోవేదనలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇందులో ఇంకొక విషయం ఏంటంటే మెడికల్ కాలేజ్ సంబంధించిన విషయాలు ఏంటంటే అందులో ఉన్న స్టాఫ్ సంబంధించి చాలా మందికి వాళ్ళకి చెప్పిన జీతం ఒకటి, ఇప్పుడు వాళ్ళు తీసుకున్న జీతం ఒకటి, అంటే మధ్యలో సుమారు 3 నుంచి 4 వేల రూపాయల జీతం కట్ అవుతున్నట్టు వాళ్ళు మొరపెట్టుకోవడం జరుగుతుంది. కానీ బయటకు చెప్పలేని పరిస్థితి. అయితే ఇప్పుడు రాష్ట్ర వైద్య శాఖ మంత్రి వస్తున్నారు కాబట్టి ఆయన దృష్టికి తీసుకుపోవడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అయితే వాళ్ళు పెట్టిన డబ్బుకి దీనికి ఇంట్రెస్ట్ కే సరిపోవట్లేదు, మా ఖర్చు సరిపోవట్లేదు, ఎన్ని రోజులున్నా మేము ఇంతే, అంటే ఎదుగు బొదుగు లేకుండా అక్కడనే ఉండాల్సి వస్తుంది, మాకు జీతం పెరగట్లేదు, ఉన్న జీతాన్ని కట్ చేస్తున్నారు అని చెప్పి మనవేదన చేయడం కూడా జరుగుతుంది. అధికారులు ఇప్పటికైనా స్పందించి వారి సమస్యలను పరిష్కరించాలి. అలాగే ఈ భవనాలకు సంబంధించి ఏదైతే గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ ఉందో, ఏదైతే సౌకర్యాలు అరకొరగా ఉన్నాయో అవి పూర్తిగా కంప్లీట్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం. అయితే రేపటి రోజున అరకొర చేసిన ఈ సౌకర్యాలని పూర్తి చేయకపోతే మాత్రం మళ్ళీ రేపటి రోజున ఎలా అయితే ఇప్పుడు మొన్న దాకా విద్యార్థులు ఎలా మాట్లాడిలో మాకు సౌకర్యాలు లేవు, ఎలా లేవు అని చెప్పడం, ఇప్పుడు కూడా అలాగే బయటకు వచ్చి ఓపెనింగ్ అయితే చేశారు కానీ ఇంత మంత్రి ఆర్భాటంగా ఇంత ఘనంగా ఖర్చు పెట్టి చేశారు కానీ దాంట్లో సౌకర్యాలు లేక, మాకు కిటికీలు లేక వివిధ రకాలుగా సమస్యలతో బాధపడుతున్నాం చెప్పి మళ్ళీ వాళ్ళు రోడ్లెక్కే పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిందిగా మేము కలెక్టర్ని, వస్తున్నటువంటి మంత్రుల్ని, ఎమ్మెల్యేలని కోరుకోవడం జరుగుతుంది. Thank you.